Hi students and parents, welcome back to my channel. EAMCET T G EAPCET twenty twenty five అయితే రేపే లాస్ట్ డేట్. మరి ఈరోజు వీడియో చేసేటానికి మూడో తారీఖు, రేపు నాలుగో తారీఖు అమ్మ. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఎవరైనా మరి JEE Main ఎగ్జామినేషన్లో పడి మీరు మర్చిపోయారేమో, ఒకసారి మన ఛానల్ తరపున రిమైండ్ చేస్తున్నాను. ఆ? ఎవరైతే those are forgotten due to the J E E examination, I'm reminding again for those students. మరి అందరు కూడా ninety nine percent students, ninety percent students అందరు అప్లై చేశారని నేను అనుకుంటున్నాను. ఎంసెట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఇది బ్యాకప్ లాగా ఉపయోగపడుతుంది, బ్యాకప్ అంటారు. ఉం? మరి హండ్రెడ్ పర్సెంట్ JEE మీద ఎవరు కూడా డిపెండ్ అవ్వకూడదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఇది బ్యాకప్ అనమాట. చివరికి రిగ్రెట్, మీరే రిగ్రెట్ అవుతారు, రిగ్రెట్ అవుతారు, రిగ్రెట్ అవుతారు JEE Main ఎగ్జామినేషన్ ద్వారా ఇది మర్చిపోతే రేపొద్దున ఏంటంటే దీనివల్ల లాస్ ఏంటంటే, ఒకటి పెద్ద ఆల్రెడీ నాకు సరే మంచి పర్సంటేజ్ వచ్చింది సార్, నేను ఎంసెట్ రాయను అది ఇది అనుకుంటారు మీరు. మీరు దానివల్ల లాస్ ఏమైందంటే, సపోజు మీకు ఎంసెట్లో మరి JEEలో సరైన బ్రాంచ్ రాలేదనుకోండి, ఎన్ఐటిలో ఏదో బ్రాంచ్ వచ్చింది, ఏదో మెటలర్జీ ఏదో బ్రాంచ్ వచ్చింది, అది కూడా ఏదో టైర్ త్రీ బ్రాంచ్ వచ్చింది, ఉం? మీకు అది కూడా టైర్ త్రీ కాలేజీలో బ్రాంచ్ వచ్చింది. సపోజు మిజోరాం కానీ, మేఘాలయ కానీ, నాగాల్యాండ్, మణిపూరు, ఏ మెకానికల్ ఏదో వచ్చింది. అప్పుడు ఏంది మీ పరిస్థితి, ఏం చేయాలి? మీరు కంపల్సరీగా అక్కడ జాయిన్ అవ్వాలి. మరి సినారియో చెప్తున్నాను, మీరు కంపల్సరీగా అక్కడ జాయిన్ అవ్వాలి. అదే మీ దగ్గర ఎంసెట్ ఉందనుకో, ఎంసెట్లో మీకు మంచి ర్యాంక్ వచ్చింది, సపోజ్ ఒక మూడు వేల ఐదు వందలు ర్యాంక్ వచ్చింది, ఒక రెండు వేల ర్యాంక్ వచ్చింది అనుకో ఈ స్టూడెంట్కి. ఇతను ఏం చేస్తాడు, ఇతను టాప్ టాప్ ఫైవ్ కాలేజీలో ఎన్నుకుంటాడు అనమాట. మనకి తెలంగాణలో టాప్ ఫైవ్ కాలేజీలు ఉంటాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా టాప్ ఫైవ్ కాలేజీలు కూడా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో టాప్ ఫైవ్ కాలేజీలు ఒకటి O U college of engineering, J N T college of engineering university campus, రెండు గవర్నమెంట్లో రెండు ఇవి. మరి పదే ప్రైవేట్లో వస్తే సిబిఐటి కానీ, మరి విఎన్ఆర్ కానీ, వాసవి కానీ, ఈ ఐదు కాలేజ్ ప్రైవేట్లో మూడు కాలేజీలు, గోకరాజు రంగరాజు ఇట్లా ఉంటాయి కాలేజీలు. మీరు వాటిల్లో ఈ ఈ కాలేజీల్లో కంప్యూటర్ సైన్స్ వచ్చింది అనుకో, ఈ మూడు వేల ఐదు వందలకి కంప్యూటర్ సైన్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు, కంప్యూటర్ సైన్స్ జాయిన్ అయిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఈ టైర్ త్రీ కాలేజీల బాధకి తప్పిద్ది, అది గుర్తుపెట్టుకోండి. ఎంసెట్ అనేది backup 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 లాగా మనకి పనికొచ్చిద్ది. సరే మీరు చేరతారు చేరతారు తర్వాత సంగతి, that is different story. మీరు రేపు పొద్దున ఎంసెట్లో చేరచ్చు, చేరకపోవచ్చు. లాస్ట్ ఇయర్ కూడా ఏంటంటే మన స్టూడెంట్స్ మన సబ్స్క్రైబర్లోకి లాంగ్లో వచ్చింది. ఒక స్టూడెంట్కి జమ్మూలో మరి జమ్మూలో సీట్ వచ్చింది, జమ్మూలో ఎన్ఐటి సీటు, జమ్మూలో సీట్ వచ్చింది. అతనికి ఎంసెట్ కూడా ఉంది. ఎంసెట్లో ఏంటంటే ఈ ఎప్సెట్లో వచ్చేసి జేఎన్టీయూ హైదరాబాద్ కూకట్పల్లిలో ఏమొచ్చిందమ్మా, ఆర్టిఫిషియల్ అండ్ ఏఎంఎల్ వచ్చింది, C S C with A M L, artificial and machine learning వచ్చింది. హ్యాపీగా ఏఎంఎల్ కూకట్పల్లి జాయిన్ అయిపోయాడు. మన సజెషన్ అడిగాడు, సార్ ఇక్కడే జాయిన్ అయిపోయాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యాను సార్ అని వాళ్ళ పేరెంట్స్ కూడా మరి నాకు మరి కాల్ చేసి చెప్పడం జరిగింది. ఇక్కడ హ్యాపీగా మరి జమ్మూ ఎన్ఐటిని అతను వద్దు, జమ్మూలో ఏమొచ్చింది, మెకానికల్ వచ్చేసింది.
ఒక మెకానికల్ వచ్చేసింది. జమ్మూలో ఏంటంటే మెకానికల్ వచ్చింది. ఈ మెకానికల్ వచ్చిన అతను ఏంటంటే ఇక్కడ ఏ ఎప్సెట్లో అతనికి మంచి ర్యాంక్ వచ్చింది. అతను రిజర్వేషన్ స్టూడెంట్, అతనికి ఒక టెన్ కే ఆ రేంజ్లో ర్యాంక్ వచ్చింది. దానికి ఏఎంఎల్లో మనకి సిఎస్సి విత్ ఏఎంఎల్ కూకట్పల్లిలో రావటం అనేది జరిగింది. ఇలాంటి మరి ఇలాంటి సినారియోస్ ఉదాహరణలు ఎన్నో చెప్పుకోవచ్చు. అందుకని ఎంసెట్ అనేది ఎప్సెట్ అనేది బ్యాకప్ బ్యాకప్ లాగా పనికొచ్చింది ప్రతి ఒక్కరికి. అంతేగాని JEE ని ఎవరు నమ్ముకోకండి, ఎంసెట్ అనేది బ్యాకప్. ఇది అప్లై చేశారా లేదని వీడియో ద్వారా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెబ్సైట్ ఇది ఒక బ్యాకప్ లాంటిది. JEE ని ఎవరు నమ్ముకోవద్దు, అది గుర్తుపెట్టుకొని. JEE నమ్ముకుంటే ఏమైంది, కుక్కతోక పట్టుకుని గాడిద, మరి కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టు అయింది. అంటే అది మీరు సక్సెస్ అయ్యి అవతలకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. సపోజు మీకు జే JEEలో నైంటీ నైన్ పాయింట్ సిక్స్ వస్తే మీకు గ్యారంటీ సీట్ వచ్చింది. నైంటీ నైన్ పాయింట్ వన్ వచ్చినా ఓపెన్లో సీట్ వచ్చింది. మరి అదే ఎస్టీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి నైంటీ ఎయిట్ వచ్చినా సీట్ వచ్చేసిద్ది. కానీ కొంతమంది స్టూడెంట్స్కి నైంటీ సిక్స్ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళకి ఈ యొక్క ఎప్సెట్ అనేది ఒక మంచి బ్రహ్మాండంగా పనిచేసిద్ది అనమాట. వీళ్ళకి సీటు గ్యారంటీ. వీళ్ళకి నైంటీ సిక్స్ వచ్చిన వాళ్ళకి సపోజ్ ఎన్ఐటీలో లాంగ్ బ్యాక్ టైర్ త్రీ ఎన్ఐటీలు వస్తాయి. మరి గోవా ఎన్ఐటీ ఉంటుంది. గోవా ఎన్ఐటీలో చేరిన వాళ్ళు మరి లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్ కూడా ఎలా ఇంకో ఇంకో ఉదాహరణ చెప్పాలంటే గోవా ఎన్ఐటి ఒక స్టూడెంట్ గోవా ఎన్ఐటి వచ్చింది. అదేవిధంగా వాసవిలో సిఎస్సి వచ్చింది. వాసవిలో సిఎస్సి జాయిన్ అయిపోయాడు హ్యాపీగా. ముందు గోవా ఎన్ఐటీలోకి వెళ్ళాడు ఆ స్టూడెంట్. గోవా ఎన్ఐటీలోకి వెళ్తే గోవా ఎన్ఐటీలో అక్కడ హాస్టల్ కానీ మరి ఆ వాతావరణం అతనికి నచ్చల. ఇమ్మీడియట్గా రెండో రోజే పెట్టే బేడ చదువుకుని వచ్చి వాసవిలో చేరాడు. ఎందుకంటే మరి అలాంటి అవకాశాలు మీరు ఇది బ్యాకప్ లాగా ఉంటుంది. వెబ్సైట్ అనేది బ్యాకప్ లాగా ఉంటుంది స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి. ఇది కొన్ని విషయాలు మనకి JEE అనేది సీట్ not guarantee. మనకి ముగ్గురు JEE రాస్తే ఒకళ్ళకి వస్తుంది అంటమ్మా, ఆల్రెడీ మేము చెప్పాం కదా మనం. మరి ఐఐటి ఎన్ఐటీలో కూడా ఒక ముగ్గురు ముగ్గురు స్టూడెంట్స్కి అడ్వాన్స్ క్వాలిఫై అయితే ఒక స్టూడెంట్కి వచ్చేసిద్ది. అందుకని ఏం చేస్తారంటే వెబ్సైట్ని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఏపీ వెబ్సైట్ అయినా టీజీ వెబ్సైట్ అయినా ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. సపోజ్ ఏపీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ తీసుకున్నారనుకో, ఒక స్టూడెంట్కి మరి ఆంధ్ర యూనివర్సిటీ కాకినాడ వచ్చింది, నాకు tier three tier three college ఎక్కడ వచ్చింది, మిజోరాము, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం ఎక్కడో వచ్చింది. అక్కడ ఎందుకు వెళ్తాను, నాకు కాకినాడే పోతాను నేను. నేను కాకినాడలో జాయిన్ అయినా ఆంధ్ర యూనివర్సిటీ, అదేవిధంగా మరి శ్రీ వెంకటేశ్వర, మరి అదేవిధంగా ఇక్కడ జేఎన్టీయూ నర్సరావుపేట, ఇలా మంచి మంచి క్యాంపస్లు ఉన్నాయి ఇప్పుడు. మంచి మంచి ఆర్వీఆర్జేసీ కాలేజీ, ఇలా కాలేజెస్ చెప్పుకుంటా పోతే మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి. మరి అదేవిధంగా మదనపల్లి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, మరి అనంతపూరు, జేఎన్టీ అనంతపూరు, ఇలా మంచి మంచి కాలేజెస్ ఉన్నాయి. మరి అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఇది రాయండి. ప్రతి ఒక్కరు కూడా వెబ్సైట్ అప్లై చేసుకోండి. మరి whether you are writing or not, that is different story. అది ఇంకా మనకి మనకి నాలుగో రెండో తారీఖు నుంచి నాలుగు వరకు మే ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి అది డిఫరెంట్ స్టోరీ. మీరు మంచి మంచిగా రాయండి. ఆల్ the best అండి. Thank you. దీన్ని మాత్రం మర్చిపోకండి. Thank you, bye.